మనం ఈ వీడియోలో ఈ ఐదు నక్షత్రాల వారి గురించి తెలుసుకుందాం. అశ్విని, భరణి, మఖ, మూల మరియు స్వాతి. ఈ ఐదు నక్షత్రాల మహిళలు చాలా అదృష్టవంతులు అని మనం గమనించవచ్చు. అయితే అశ్విని నక్షత్రంలో జన్మించిన మహిళలు ఎప్పుడూ చురుకుదనంతో వ్యవహరిస్తారు. వారు ఏ పనిలో అయినా ముందుంటారు. వీరు ముందుగా ఏ పనైనా మొదలు పెడతారు. తర్వాత వారి విజయాన్ని దక్కించుకుంటారు. వీరిది బలమైన సంకల్పం మరియు వేగవంతమైన ఆలోచనలు ఉంటాయి మరియు స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటారు. నెక్స్ట్ మనం భరణి నక్షత్ర మహిళల గురించి తెలుసుకుందాం. భరణి నక్షత్రం వారికి వీరికి శుక్రుని ఆధిపత్యం వలన అందంతో పాటు అసాధారణ ఆత్మగౌరవాన్ని కూడా తెచ్చిపెడుతుంది. వీరు బాహ్యంగా సున్నితంగా కనిపించిన లోపల దృఢంగా ఉంటారు. వీరు నిబంధనలను పాటించరు, నిబంధనలను సృష్టిస్తారు. మఖా నక్షత్రంలో జన్మించిన వారు అనగా మహిళలు ముఖ్యంగా వీరు సమయం మరియు విలువ ఈ రెండూ లేని చోట్ల ఉండలేరు. కేతు ప్రభావం వలన వీరిలో సహజ నాయకత్వం మరియు పరిపక్వత ఉంటుంది. ఒకవేళ వీరి సంబంధాలలో గౌరవం లేకపోతే వీరు అక్కడ ఉండలేరు. వీరికి వీరి మూలాల నుండే పేరు ప్రతిష్టలు అనేవి వస్తాయి. తర్వాత మనం మూల నక్షత్రాల వారి గురించి తెలుసుకుందాం. వీరు సత్యాన్ని వెతుకుతారు మరియు అబద్ధాన్ని తుడిచేస్తారు. వీరికి లోతైన శక్తి మరియు పునర్నిర్మాణం అనేది ఉంటుంది. అనగా ఒక సంబంధం తొలగిపోతే ఇంకో సంబంధాన్ని మొదలుపెట్టే ధైర్యవంతురాలు. నెక్స్ట్ మనం స్వాతి నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ స్వాతి నక్షత్రంలో జన్మించిన మహిళలు స్వతంత్రతకు సంకేతం. వీరు సౌమ్యంగా ఉంటారు, కానీ వీరే నిర్ణయం తీసుకుంటారు. మారే గాలిలా వీరి జీవితాన్ని ఎవరైనా నియంత్రించేందుకు ప్రయత్నిస్తే దారినే మార్చేస్తుంది. వీరి దిశను ఎవరూ నిర్ణయించలేరు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ జాతక వివరాలు తెలుసుకొనుటకు నా ఈ నంబర్ను సంప్రదించండి. ధన్యవాదాలు.